ఇది రోడ్ అండి. మన కూడా పాకాల నుంచి చెన్నూరుకు పోయే, మంచిప్పల నుంచి చెన్నూరుకు పోయే డబల్ రోడ్డుకు ఇది సెకండ్ బిట్టు. దీనికి ఇది బాట, 30 ఫీట్ల బాట. ఇగో తోట ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇగో ఇది కనీలు. ఇది మామిడి తోట అండి, 3 ఎకరాలు. మనకు జనగామ నుంచి 44km, హైదరాబాద్ నుంచి 124km అండి.
2 ఎకరాల తోట, 1 ఎకరం పొలం. అట్లే
ఇది టైటిల్ పరంగా క్లియర్ టైటిల్, రైతు దగ్గర ఉంది. మామిడి తోట.
అన్ని ఏర్పాటు చేసినావా?
ఏ ఊరు మేడం?
చెన్నూరు.
అదే మరి నేను అందుకే వస్తున్నా, మరి ఆయన ఈ తోటకొన్న ఆయనేనా అని. అన్నావా?
కొడకండ్ల మండల కేంద్రానికి మాత్రం ఒక 5-6 కిలోమీటర్ దూరం ఉంటుంది అంతే.
సొసైటీలో పని చేయరా సత్తయ్య?
ఇది 100 ఫీట్ల రోడ్డుకు కూడా 1
సొసైటీ.
అన్నావా అట్లా?
కిలోమీటర్ ఉంటుంది. ప్లస్ డబల్ రోడ్డుకు కూడా ఒక సెకండ్ బిట్ మాత్రమే. ఇది తోట. ఇది అమ్మకానికి ఉంది. తెలంగాణ పాస్బుక్ ఉంది. రైతు దగ్గర ఉందండి. రైతు చెప్పే ధర మాత్రం ఎకరం 40 లక్షలు చెప్తుండు. కూర్చుంటే తగ్గుతుంది.